హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మనకు వచ్చిన ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఇక్కడ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయి, కానీ నేను షార్ట్ హ్యాండ్స్ని ప్లేస్ చేస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇలానే రౌండ్ నెక్ రావాలి. ఫ్రంట్ నెక్ ఆల్రెడీ మనకి ట్రెండింగ్లో ఉంది కదా, స్కాలప్ నెక్, ఆ నెక్ని డిజైన్ చేసి ఇక్కడ నేను కట్ చేస్తున్నది princess cut blouse. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో కప్స్ are ప్యాడ్స్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలానే బ్లౌజ్ అయితే మనం కట్ చేసి స్టిచ్ వేస్తున్నాము. Front open blouse, padded blouse, princess cut blouse అనమాట. ఇలా ఈ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని మనం మనకు వచ్చిన ఈ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఈ బ్లౌజ్ అంతా ఇలా సెల్ఫ్ డిజైన్ ఉంది, అందువల్ల ఏదైనా మోడల్ ప్లేస్ చేద్దామన్నా ఈ సెల్ఫ్ డిజైన్లో సరిగా కనిపించదు. అందువల్ల నేను ఈ మోడల్ని ప్లేస్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం 1 మీటర్ లైనింగ్ తీసుకొని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేశాను. లైనింగ్ని ష్రింక్ చేసినప్పుడు క్రింది వైపున హెచ్చు తగ్గులు వస్తాయి కదా, అందువల్ల క్లాత్ని ఇలా నీట్గా ప్లేస్ చేసి ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా నీట్గా లైన్ని డ్రా చేసుకుంటే మనకి క్లాత్లో ఉన్న క్రాసెస్ అన్నీ పోతాయి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసి నెక్స్ట్ ఆది బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ తీసుకొని బ్యాక్ పార్ట్ అన్ని బ్లౌజెస్కి ఈక్వలే, క్రాస్ కట్ అయినా ప్రిన్సెస్ కట్ అయినా కటోరీ, డబల్ కటోరీ, ఏ బ్లౌజ్కైనా బ్యాక్ పార్ట్ ఒకే మెథడ్ అనమాట. మనం చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి చెస్ట్ లూజ్ తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఇక్కడ మనం చెస్ట్ లూజ్ తీసుకుంటే కప్స్ ఉన్నాయి కాబట్టి సరిగా రాదు. బ్యాక్ సైడ్ ఇలా తీసుకోవాలి. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ 40 ఇంచెస్, నాలుగో భాగం 10 ఇంచెస్. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచెస్ ఉంది. 14 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్, నడుం లూజ్ని కూడా చెక్ చేసుకుందాము. ఆర్మ్ హోల్ లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇలా బ్లౌజ్ని రాంగ్ సైడ్కి తీసుకొని బ్యాక్ పార్ట్ సైడ్ ఇలా ఆర్మ్ హోల్ లూజ్ అయితే తీసుకోవాలి. ఇలా నీట్గా టేప్ని ప్లేస్ చేసుకుంటూ తీసుకోవాలి. 9 ఇంచెస్ ఉంది ఆర్మ్ హోల్ లూజ్, కరెక్ట్గా 9 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మీరు నడుం లూజ్ని తీసుకునేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి చెక్ చేస్తే హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఒకేసారి కాకుండా ఇలా అక్కడక్కడ చెక్ చేసుకుంటూ కాజా బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి నడుం లూజ్ తీసుకోవాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వేసుకుంటాం కదా, అందువల్ల కాజా బెల్ట్ని తీసేసి ఇలా హుక్స్ బెల్ట్ వరకు నడుం లూజ్ తీసుకుంటే వచ్చిన నడుం లూజ్కి నాలుగో భాగం ఇలా టేప్నైనా ఫోల్డ్ చేసుకోండి, లేదా క్యాలిక్యులేటర్ అయినా వేసుకోండి. కరెక్ట్గా 8.5 ఇంచెస్ ఉంది, అంటే 34 ఇంచెస్ అనమాట. నడుం లూజ్ 34 ఇంచెస్లో నాలుగో భాగం 8.5 ఇంచెస్.
ఇలా ఆది బ్లౌజ్ నుంచి ఏ బ్లౌజ్కైనా ఈ విధంగా మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజ్ని కట్ చేశారనుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్, ఖర్చు కోసం పై వైపుకి హాఫ్ ఇంచ్, క్రింది వైపుకి హాఫ్ ఇంచ్, టోటల్గా మనకి 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ ఇంకో దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. అంటే స్కేల్తో లైన్ని డ్రా చేసుకోండి. ఇలా బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 10 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి అంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కదా, బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాము. ఫోల్డింగ్ సైడ్ మనం 10 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. నడుం లూజ్ 8.5 ఇంచెస్, డాట్స్ కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఖర్చు 1 లేదా 1.25 ఇంచెస్ ఇచ్చినా ఏం ప్రాబ్లం లేదు. మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకుందాం. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకొని నేను ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. Chest loose medium size blouse కాబట్టి ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. కొందరికి షోల్డర్ బాగా బ్రాడ్గా ఉంటుంది, అలాంటి వాళ్ళకి 5.75 6 ఇంచెస్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఈ క్లయింట్కి షోల్డర్ అంత బ్రాడ్ ఉండదు, అందువల్ల నేను 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని షోల్డర్ స్టిప్ 2.25 ఇంచెస్ ఉంది. కరెక్ట్గా ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి హాఫ్ ఇంచ్కి మార్క్ చేశాను. షోల్డర్ స్టిప్ 2.25 ఇంచెస్కి మార్క్ చేసి నా వైపుకి ఖర్చు కోసం ఒక పావు ఇంచ్కి మార్క్ చేశాను మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం. నెక్స్ట్ నెక్ వెడల్పు ఎంతైతే ఉందో సేమ్ మార్కింగ్ని ఇక్కడ నోట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువే ఉంది. బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం ఆది బ్లౌజ్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి బ్యాక్ పార్ట్ని ఫోల్డ్ చేసి ఇలా మనం ఆది బ్లౌజ్ నుంచి బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ వెడల్పు ఎంతైతే ఉందో 2.5 ఇంచెస్కి ఒక పాయింట్ తక్కువ కదా, సేమ్ మార్కింగ్ని క్రింది వైపును కూడా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్లో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోనే మీరు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆది బ్లౌజ్ రౌండ్ నెక్ కదా, సేమ్ రౌండ్ నెక్ని ఇలా క్రింది వైపున మాత్రం ఒక పావు ఇంచి బ్రాడ్ ఇవ్వాలి. క్లయింట్ ఎక్కువ బ్రాడ్ ఇష్టపడతారు అంటే ఇక్కడ 3/4 ఇంచు నుంచి 1 ఇంచు వరకు బ్రాడ్ ఇవ్వచ్చు. బాగా బ్రాడ్ ఇష్టపడే వాళ్ళకి 1.5 ఇంచెస్ వరకు కూడా బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. ఈ క్లయింట్కి బ్రాడ్ ఇష్టం ఉండదు, కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు షేప్ బాగా ఉండాలంటే క్రింది వైపున ఒక పావు ఇంచు బ్రాడ్ ఇవ్వండి. ఫుల్ షోల్డర్ 5.5 ఇంచెస్, చంక డౌన్ 6 ఇంచెస్కి మార్క్ చేశాను. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో కలుపుకోవాలి.
కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా ఉంది కాబట్టి చంక డౌన్ 6 ఇంచెస్కి ఇవ్వాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు లైన్స్ మధ్యలోకి ఇలా లైన్స్ని డ్రా చేయడం వలన మనకి కర్వ్డ్ స్కేల్ లేకపోయినా కూడా ఈజీగా ఈ కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకొని పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఒకసారి చంక రౌండ్ని మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే మనకి ఆర్మ్ హోల్ లూజ్ 9 ఇంచెస్ రావాలి. ఓకేనా? చూసారా, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని వదిలేసి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో చూసారా? ఆర్మ్ హోల్ లూజ్ ఇలా మ్యాచ్ అయింది అంటే మనకి చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. ఆర్మ్ హోల్ లూజ్ తక్కువ రాకూడదు, ఎక్కువ రాకూడదు. తక్కువ వచ్చిందంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది, ఎక్కువ వచ్చిందనుకోండి లూజ్ అయిపోతుంది అనమాట, వ్రింకిల్స్ వచ్చేస్తాయి. మనం బ్లౌజ్ టైట్గా వేసుకుంటాం కదా, అందువల్ల మనకి ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి చెస్ట్ లూజ్కి. ఈ విధంగా మ్యాచ్ అయిందనుకోండి బ్లౌజ్ చాలా బాగా కుదురుతుంది. నెక్స్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు ఏ సైజ్ బ్లౌజ్కైనా బ్యాక్ నెక్ డీప్ కంటే 1 లేదా 1.5 ఇంచెస్ క్రిందికి ఇలా డాట్ హైట్ మార్క్ చేసుకోండి. అప్పుడు బ్లౌజ్ బాగా కుదురుతుంది, నీట్గా ఉంటుందన్నమాట. అంటే బ్యాక్ నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. క్రింది వైపున మాత్రం ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్గా ఇలా కట్ చేసేయండి. నడుం దగ్గర బ్లౌజ్ అనేది క్రిందికి దిగినట్టుగా లేకుండా చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పే విధానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా. ఇక్కడ టక్స్ని మార్క్ చేస్తాను కదా, మనకి ఆది బ్లౌజే అవసరం లేదనమాట. ఈ టక్స్ దగ్గరికి మనకి సైడ్ జాయింట్ వస్తే సరిపోతుంది. కరెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. Next front part princess cut కదా, అందువల్ల నేను పేపర్ మీద మార్క్ చేసి చూపిస్తున్నాను. బ్యాక్ పార్ట్ మీదైనా మార్క్ చేసి కట్ చేసేయచ్చు, కానీ మీకు సరిగా అర్థం కాదని పేపర్ మీద మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి పేపర్ మీద అయితే డ్రా చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకొని క్రింది వైపున మాత్రం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ back part arm hole curve దగ్గర కూడా ఈ మార్కింగ్స్ అన్నీ నోట్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ నెక్ డీప్ కరెక్ట్గా 6 ఇంచెస్ ఉంది. 6 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువే ఉంది. కరెక్ట్గా షోల్డర్ దగ్గర ఖర్చును వదిలేసి చెక్ చేస్తున్నాను. 6 ఇంచెస్ ఉంది ఫ్రంట్ నెక్ డీప్ అనేది.
ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని మార్క్ చేశాను కదా, పక్కకి తీసేద్దాము. లోతు హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేయండి. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి, చిన్న సైజ్ బ్లౌజెస్ అయితే హాఫ్ ఇంచ్ సరిపోతుంది. మీడియం పెద్ద సైజ్ బ్లౌజెస్ అనుకోండి 3/4 ఇంచు నుంచి 1 ఇంచు వరకు లోతుని తీసేసేయాలి. ఇక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఈ మార్కింగ్స్ అన్నీ నోట్ చేసుకుంటే మనం ప్రిన్సెస్ కట్ షేప్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలా లోతుని కట్ చేశాక ఇక్కడ ఫ్రంట్ నెక్ను మాత్రం నేను పేపర్ క్యాన్వాస్తో స్టిచ్ చేస్తాను కాబట్టి కట్ చేయను ఫ్రంట్ నెక్ను మాత్రం. ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్, కరెక్ట్గా 6 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఈ నెక్ని ఎలా మనం పేపర్ క్యాన్వాస్ మీద డ్రా చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది స్టిచ్చింగ్లో చెప్తాను. ఇక్కడ ఓన్లీ నెక్ను మాత్రం డ్రా చేసి చూపిస్తున్నాను అంతే. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ కదా, కరెక్ట్గా 2.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ చెప్పాను కదా, స్కాలప్ నెక్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. కరెక్ట్గా 6 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకొని ఖర్చు కోసం పై వైపుకి ఒక పావు ఇంచుకి మార్క్ చేశాను. ఇక్కడ ఇలా స్కాలప్ షేప్ నెక్ని అయితే డ్రా చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మనం చూసుకొని నెక్ ఎంత బ్రాడ్ కావాలి అనేది పేపర్ క్యాన్వాస్ మీద కట్ చేద్దాము. ఊరికే డ్రా చేసి చూపిస్తున్నాను అంతే. అలాగే ఈ స్కాలప్ నెక్కి బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కి పైపింగ్తో బ్లౌజ్ని అయితే స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లయింట్కి అపెక్స్ పాయింట్ ఎంత ఉందో నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. అపెక్స్ పాయింట్ అంటే షోల్డర్ నుంచి మనకి చెస్ట్ పాయింట్ అనమాట. అంటే మన చెస్ట్ ఎక్కడైతే ఎత్తుగా ఉంటుందో అక్కడ వరకు తీసుకునే మెజర్మెంట్నే అపెక్స్ పాయింట్ అంటారు. అపెక్స్ పాయింట్ అలాగే చెస్ట్ క్రింద మెజర్మెంట్ కూడా తీసుకోవాలి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు. పై వైపున ఖర్చుని వదిలేసి ఈ క్లయింట్కి అపెక్స్ పాయింట్ వచ్చేసి 10 ఇంచెస్ దగ్గర ఉంది. 10 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. నా వైపు నుంచి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. చెస్ట్ పైన ఎక్కువ ఉంటుంది కాబట్టి 4 ఇంచెస్ హైట్ తీసుకోవాలి. క్రింది వైపున మాత్రం హాఫ్ ఇంచ్ తగ్గించేసేయాలి. ఆల్రెడీ ఎందుకు తగ్గిస్తాననేది కూడా ముందు వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. చెస్ట్ ఎత్తు ఎక్కువ ఉన్న దగ్గర మాత్రం 4 ఇంచెస్ ఇవ్వాలి. క్రింది వైపున చెస్ట్ ఉండదు కదా నడుము దగ్గర, అందువల్ల ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేస్తాం. ఓకేనా? నెక్స్ట్ మీడియం సైజ్ చెస్ట్ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి 2, 2.5 ఇంచెస్ సరిపోతుంది. చెస్ట్ బాగా తక్కువ ఉంటే 1.5 ఇంచెస్ సరిపోతుంది. మీడియం సైజ్ వాళ్ళకి 2, 2.5 ఇంచెస్. హెవీ బస్ట్ ఉన్న వాళ్ళకి ఈ ప్రిన్సెస్ కట్ వెడల్పు 2.75 ఇంచెస్ నుంచి 3, 3.5 ఇంచెస్ వరకు కూడా ఇవ్వచ్చు. ఈ క్లయింట్కి 2.5 ఇంచెస్ ప్రిన్సెస్ కట్ వెడల్పు ఇచ్చాను. పై వైపుకి 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని ప్రిన్సెస్ కట్ షేప్ అయితే ఈ విధంగా డ్రా చేశాను. మీకు ఈ రౌండ్ షేప్ నీట్గా రావాలి అంటే ఫ్రీ హ్యాండ్ అయినా డ్రా చేసుకోండి, లేదా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కరెక్ట్గా వచ్చేలా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. చంక దగ్గర వ్రింకిల్స్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి క్రిందికి కట్ చేసేయండి. అప్పుడు చంక దగ్గర ముడతలు లేకుండా చాలా నీట్గా ప్రిన్సెస్ కట్ షేప్ అయితే వస్తుంది.
ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనకి నడుము లూజ్ ఎంతైతే ఉందో చెక్ చేసుకోవాలి. ఈ మధ్యలో ప్రిన్సెస్ కట్ వెడల్పు ఎంతైతే ఉందో ఆ వెడల్పుని కట్ చేసేయండి. అంటే అంతవరకు వదిలేసి నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో హెవీ బస్ట్ ఉంది, అలాంటి వాళ్ళకి ఈ ఫ్రంట్ సైడ్ డాట్ అలాగే సైడ్ జాయింట్ వైపు డాట్ ఒకవేళ మీరు ఇస్తాము అంటే మీరు ఈ క్రింది వైపున డాట్ కోసం క్లాత్ అయితే వదలాలి. నేను ఇక్కడ కప్స్ని ప్లేస్ చేస్తున్నాను కాబట్టి డాట్స్ అయితే స్టిచ్ వేయట్లేదు. మీకు ఒకవేళ డాట్స్ కావాలి అంటే ఈ క్రింది వైపున 3/4 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఖర్చు తీసుకోవాలి. ఓకేనా? మీరు సైడ్ జాయింట్ వైపు కూడా డాట్ ఇస్తాము అంటే అక్కడ కూడా క్రింది వైపున ఖర్చు తీసుకోవాలి. నేనైతే కప్స్ని ప్లేస్ చేస్తున్నాను కదా, అందువల్ల డాట్స్ అయితే స్టిచ్ వేయట్లేదు కాబట్టి నేను క్రింది వైపునైతే డాట్స్ కోసం క్లాత్ అయితే తీసుకోవట్లేదు. నడుం లూజ్ని మీరు మెజర్ చేసేటప్పుడు ఈ మధ్యలో ప్రిన్సెస్ కట్ని కట్ చేస్తాం కదా, అక్కడ వదిలేసి 8.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని సైడ్ జాయింట్ వైపు ఖర్చు ఎంతైతే 2 ఇంచెస్ అయితే 2 ఇంచెస్, 1.5 అయితే 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ ప్రిన్సెస్ కట్ షేప్ ఇలా నీట్గా రావాలి. ఓకేనా? మీరు డాట్స్ని స్టిచ్ వేస్తాము అంటే క్రింది వైపున మాత్రం ఖర్చు తీసుకోండి. నేను డాట్స్ని స్టిచ్ చేయట్లేదు, అందువల్ల క్రింది వైపున ఖర్చు తీసుకోవట్లేదు. ఈ ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర మాత్రం క్రింది వైపున 1 లేదా 1.25 ఇంచెస్ వరకు ఖర్చు తీసుకున్నాను. ఎందుకంటే మనం కట్ చేసి స్టిచ్ చేసినప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ షేప్ని మనకి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ దగ్గర ఎత్తుగా రావాలి కదా, ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్. ఈ ఎత్తు రావాలి అంటే అక్కడ క్లాత్ పైకి లేవాలి అంటే ఈ క్రింది వైపున ఖర్చు అనేది ఇవ్వాలి. ఇలా ఇస్తేనే ఈ ఫ్రంట్ పార్ట్లోకి క్లాత్ వస్తుంది. అదే క్రాస్ కట్ బ్లౌజ్ అనుకోండి, క్రాస్గా ఉంటుంది, సాగుతుంది కాబట్టి మీకు క్రింది వైపున క్లాత్ పొడవు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఇలా పేపర్ మీద కట్ చేయడం వలన ఈ రెండు క్లోత్స్ని మనం కట్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు రెండిటికి ఖర్చుతో సహా మనం కట్ చేసుకోవచ్చు. ఇలా పేపర్ మీద మార్కింగ్ చేసి కట్ చేసుకుంటే. అదే మీరు ఒకేసారి క్లాత్ మీద కట్ చేశారనుకోండి, ఈ రెండిటికి మనం యాడ్ చేసినప్పుడు ఖర్చు సరిపోదన్నమాట. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ దగ్గర టైట్గా ప్రెస్ అయినట్టుగా ఫ్లాట్గా అయిపోతుంది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి. అదే ఇప్పుడు మనం కట్ చేస్తున్నది స్ట్రైట్ కట్ బ్లౌజే, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లోకి కరెక్ట్గా క్లాత్ రావాలి అంటే ఖచ్చితంగా ఈ రెండు క్లోజ్కి రెండు వైపులా హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి కూడా ఎక్స్ట్రా ఒక పావు ఇంచుని ఇలా మార్క్ చేసుకొని కట్ చేశారనుకోండి, మనకి ఖర్చులు కరెక్ట్గా సరిపోయాయి అంటే ప్రిన్సెస్ కట్ షేప్ కూడా నీట్గా వస్తుంది. క్రాస్ కట్ బ్లౌజ్ అంటే సాగుతుంది కాబట్టి మన చెస్ట్కి తగినట్టుగా షేప్ వచ్చేస్తుంది. అందులో డాట్స్ని కూడా స్టిచ్ చేస్తాం కాబట్టి ఇక్కడ డాట్స్ని స్టిచ్ చేయము, స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ రౌండ్గా రావాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే పాటించాలి.
ఇలా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ అపెక్స్ పాయింట్ని నేను మార్క్ చేశాను కదా, ఈ రెండు క్లోజ్ కూడా మార్క్ చేసుకొని అక్కడ టక్స్ ఇచ్చారనుకోండి, కరెక్ట్గా ఆ ప్లేస్లోనే మనం కప్స్ని ప్లేస్ చేసుకోవాలి. మీరందరూ అడుగుతున్నారు కదా కప్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చెప్పండి అని. ఈ వీడియోలో అంటే నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్లో కప్స్ని ఏ విధంగా మనం ఇన్విజిబుల్గా స్టిచ్ చేసుకోవాలి కూడా చెప్తాను. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేశాను. ఈ టక్స్ చాలా ఇంపార్టెంట్, టక్స్ని మాత్రం ఖచ్చితంగా నోట్ చేసుకోండి. ఇక్కడ నోట్ చేయలేదంటే చాలా ఇబ్బంది అవుతుంది స్టిచ్ చేసేటప్పుడు. ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని కట్ చేశాక చూసారా షేప్ ఎంత నీట్గా వచ్చిందో, చంక దగ్గర రింకిల్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఇలా రావాలి. ఓకేనా? నెక్స్ట్ హ్యాండ్స్ని కట్ చేయడం కోసం మనకి క్లాత్ సఫిషియెంట్గా ఉంది అంటే నాకు రెండు క్లాత్లు అయితే ఇచ్చారు ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం. అందువల్ల నాకు ఒక క్లాత్ ఫ్రంట్ పార్ట్ అలాగే బ్యాక్ పార్ట్ని కట్ చేశాను. రెండో క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేస్తున్నాను. క్లాత్ ఉంది కదా కాబట్టి మనకి జాయింట్సే రాకుండా ఈజీగా బ్లౌజ్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ పన్నా తక్కువ ఉందనుకోండి, ఇటువైపు అంటే నా ఎడమ చేతి వైపు క్లాత్ ఉంది కదా, అటు హ్యాండ్ పొడవు తీసుకొని క్రింది వైపున ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ లూజ్ తీసుకుంటాను. ఇక్కడ మనకి పన్నా ఎక్కువ ఉంది అని అంటే కోరాస్ దగ్గర హ్యాండ్ లూజ్ తీసుకొని ఫోల్డింగ్ చూసారా నా వైపుకి, అక్కడ మనం హ్యాండ్ పొడవు అయితే తీసుకోవచ్చు. క్లాత్ ఉండేదాన్ని బట్టి మనం ఇలా అడ్జస్ట్ చేయాలి. ఇక్కడ పన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా ప్లేస్ చేశాను. సపోజ్ పన్నా లేదనుకోండి, పై వైపున హ్యాండ్ పొడవు, క్రింది వైపున హ్యాండ్ లూజ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే నేను కోరాస్ దగ్గర హ్యాండ్ లూజ్ వస్తుంది, ఫోల్డింగ్ సైడ్ హ్యాండ్ పొడవు వస్తుంది. ఇక్కడ మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఎల్బో హ్యాండ్స్ ఉంది, కానీ ఇక్కడ నేను హ్యాండ్ పొడవు 7 ఇంచెస్, హ్యాండ్ లూజ్ 6.25 ఇంచెస్ రావాలి. అంటే బాడీ మీద నేను మెజర్మెంట్ తీసుకున్నాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఖర్చుతో సహా 8 ఇంచెస్కి మార్క్ చేశాను. అంటే క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా 8 ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేశాను. మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ డౌన్ 3.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.25 ఇంచెస్, ఖర్చు కోసం సైడ్ జాయింట్ వైపు 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కూడా 2 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇది ఎల్బో హ్యాండ్స్ కాదు, అలానే షార్ట్ హ్యాండ్స్ కాదు, ఖర్చుతో సహా 8 ఇంచెస్ అయింది కాబట్టి ఆల్మోస్ట్ ఎల్బో హ్యాండ్స్ టైప్లోనే కట్ చేయాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఓకేనా? నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి మీరు హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు కర్వ్ షేప్ ఇలా ఫ్రీ హ్యాండ్తో డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని అయినా ఈజీగా హ్యాండ్ కర్వ్ని అయితే డ్రా చేసుకోవచ్చు. చూసారా, కర్వ్ షేప్ ఇలా రావాలి.
ఈ రెండు మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా డ్రా చేసుకోండి. స్ట్రైట్గా మార్క్ చేయకూడదు. స్ట్రైట్గా మార్క్ చేస్తే మనకి స్టిచ్ చేసేటప్పుడు కూడా స్ట్రైట్గా స్టిచ్ చేశారనుకోండి, ఈ చంక దగ్గర ముడతలు అనేది వస్తాయన్నమాట. కాబట్టి కొంచెం కర్వ్ షేప్లో ఇలా మనం లెగ్ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేయడమే కాదు, మీరు సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు కూడా కొంచెం కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. అంటే ఇక్కడ కొంచెం స్లైట్గా ఇచ్చాం కదా, ఆ లైట్గానే స్టిచ్ చేయాలన్నమాట. హ్యాండ్కి కరువు తీయడం ఒకటే కాదు, లోతు తీయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎంత నీట్గా కరువు షేప్ ఇస్తామో హ్యాండ్కి లోతు కూడా అంతే నీట్గా కట్ చేసేయాలి. ఇప్పుడు టక్స్ ఇచ్చాను కదా, టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకి 1 ఇంచుకి, క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి పై వైపుకి 1 ఇంచుకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచ్కి లోతుని కట్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచ్కి ఒక పాయింట్ ఎక్కువే లోతుని కట్ చేశాను, మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి. లోతు షేప్ ఇలా డ్రా చేసుకొని డ్రా చేసుకున్న విధంగా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. స్టిచ్చింగ్లో ఎప్పుడైతే మనం ఇలా టక్స్ ఇస్తామో మన కటింగ్లో ఇది ఫ్రంట్ పార్ట్ అనేది తెలుస్తుంది. ఇలా హ్యాండ్కి పర్ఫెక్ట్గా లోతుని అలాగే హ్యాండ్ కర్వ్ని కట్ చేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లోత్స్ అన్నింటినీ ప్లేస్ చేసి హ్యాండ్స్కి బార్డర్ ఉన్న దగ్గర ప్లేస్ చేసి కట్ చేశాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేయాలి. ఫ్రంట్ పార్ట్ ఓపెన్ సైడే కాబట్టి ఒకవేళ ఇక్కడ డిజైన్ స్టాండింగ్ పొజిషన్లో ఉంది అంటే నిల్చుని ఉండేలా డిజైన్ వచ్చేలా బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఎక్కడ జాయింట్స్ రాకుండా హ్యాండ్స్కి, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి అన్నింటికి కట్ చేశాను. ఈ బ్లౌజ్కి ఫ్రంట్ సైడ్ కప్స్ని ప్లేస్ చేసి ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి, ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని బ్యాక్ సైడ్ రౌండ్ నెక్కి, ఫ్రంట్ పార్ట్లో ఇప్పుడు ట్రెండింగ్ నెక్ డిజైన్ ఉంది కదా, స్కాలప్ డిజైన్, ఆ డిజైన్కి మనం పైపింగ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. బ్లౌజ్కి డిజైన్ అంతా ఒకేలా ఉంది, అంటే బార్డర్కి కానీ హ్యాండ్స్కి కానీ, కాబట్టి ఏ డిజైన్ని ప్లేస్ చేయలేక సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే బ్లౌజ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరందరూ అడుగుతున్నారు కదా, అందువల్ల తప్పకుండా ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేస్తారు కదా. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.